ఓం శ్రీ మాత్రే నమః. సీతాన్వేషణ కొరకు సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నాలుగు భాగాలుగా చేసి నాలుగు దిక్కులకు పంపించెను. వినతుడు అని వానర ప్రముఖుని నాయకత్వాన కొంత భాగాన్ని తూర్పు దిక్కుకు పంపించెను. తన మామగారైన సుషేణుని నేతృత్వమున కొంత సైన్యాన్ని పశ్చిమ దిక్కుకు పంపించెను. ఈ సుషేణుడు తార యొక్క తండ్రి. శతావలి నాయకత్వాన కొంత వానర సైన్యాన్ని ఉత్తర దిక్కుకు పంపించెను. అంగదుని నాయకత్వాన కొంతమంది వానర యోధులను దక్షిణ దిక్కుకు పంపించెను. వీరిలో అంగదునితో పాటుగా అగ్నిసుతుడైన నీలుడు, కపిశ్రేష్ఠుడైన హనుమంతుడు, బ్రహ్మాంశ సంభూతుడు మహాబలశాలియగు జాంబవంతుడు, ఇంకా సుహోత్రుడు, శరారి, శరగుల్ముడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, ఋషభుడు, మైందుడు, ద్వివిదుడు, విజయుడు, గంధమాదనుడు, హుతాశనసుతులైన ఉల్కాముఖుడు, అసంగుడు మున్నగు వారిని అంగదుని నాయకత్వములో దక్షిణ దిక్కుకు పంపించెను. ఇలా పంపిస్తూ దక్షిణ దిక్కు యొక్క భౌగోళిక వర్ణన చేస్తూ వారు ఎక్కడెక్కడ ఎలా వెతకాలో తెలియచేస్తున్నాడు సుగ్రీవుడు. ఓ వానర వీరులారా, మీరు సీతాన్వేషణను వింధ్యపర్వతం నుంచి ప్రారంభించండి. ఆ తర్వాత నర్మదా నది వస్తుంది. అక్కడి అడవుల్లో మహావిషసర్పములు ఉండును. దానిని చాలా జాగ్రత్తతో దాటండి. ఆ తర్వాత రమ్యములైన గోదావరి, మహానది, కృష్ణవేణి, ఇంకా పెద్ద పెద్ద పాములకు ఆలవాలమైన మహాభాగ మొదలగు నదీ తీరములను గాలింపుడు. అనంతరము మేకల, ఉత్కళ, దశార్ణ దేశముల యందలి నగరాలన్నింటినీ గాలించండి. అట్లే అశ్వవంతి, అవంతి పురాలను మొత్తం వెతకండి. మనోహరములైన విదర్భ, రిషిక, మాహిషిక, వంగ, కళింగ, కౌశిక మొదలైన దేశాలను అన్వేషించండి. అనంతరము దండకారణ్యమునందలి పర్వత ప్రాంతములను, గుహలను, గోదావరి నదీ పాయలను నిశితంగా పరిశీలించండి. అట్లే ఆంధ్ర, పుండ్ర, చోళ, పాండ్య, కేరళ మున్నగు దేశములలో సకల భాగములను అన్వేషించండి. వివిధములగు గైరికాది ధాతువులతో విలసిల్లుచున్న మలయ పర్వతమును తప్పక వెతకండి. ఆ గిరిశిఖరములు చిత్ర విచిత్రముగా అందలి వనములన్నీయు రంగురంగుల పూలతో నిండి ఉండును. ఆ మహాగిరిపై చందన వృక్షములు కోకొల్లలు. అటు నుండి ఇంకా ముందుకు వెళ్ళినచో కావేరీ నది దర్శనమిచ్చును. ఆ నది నిర్మలమైన జలముతో ప్రవహిస్తుంది. అచ్చట గల మలయ పర్వతము మీద సూర్యుని వలె భాసిల్లే అగస్త్యముని నివసిస్తున్నారు. ఆయనను దర్శించండి. ఆయన ఆజ్ఞ తీసుకుని తామ్రపర్ణి నదిని దాటండి. ఆ నది మొసళ్లతో నిండి ఉంటుంది, జాగ్రత్త. ఒక అందమైన యువతి తన భర్తను చేరినట్లు తామ్రపర్ణి నది సముద్రాన్ని చేరుతుంది. తామ్రపర్ణి నది తర్వాత పాండ్యరాజ్యములోని నగరములు వస్తాయి. వాటిని వెతకండి. వాటిని దాటిన తర్వాత మీరు సముద్ర తీరమునకు చేరుదురు. సముద్ర లంఘన విషయమున మీ కార్యక్రమమును మీరే నిర్ణయించుకొనండి. ఆ సముద్రమునందు అగస్త్య మహర్షి పర్వతోత్తమమైన మహేంద్రగిరిని ఉంచెను. అది చిత్ర విచిత్రములైన పెక్కు వృక్షములు ఫలపుష్పాదులతో అలరారుచుండును. అక్కడ దేవర్షులు సంచరించుచుందురు. యక్షులు అప్సరసలు కూడా విహరించుచుందురు.
ఆ మహేంద్రగిరికి నూరు యోజనముల దూరమున ఒక మహాద్వీపము కలదు. అది దీపకాంతులతో విలసిల్లుచుండును. ఆ ద్వీపమునందు ప్రవేశించుట మానవ మాత్రులకు సాధ్యం కాదు. సీతామాత కొరకు అక్కడ చాలా ఏకాగ్రతతో వెతకవలెను. ఆ సముద్రం మధ్యలో అంగారక అని ప్రసిద్ధికెక్కిన ఒక రాక్షసి ఉంది. సముద్రం మీద పైనుంచి వారి నీడలు ఆధారంగా అది వారిని భక్షిస్తుంది. ఆ లంకాద్వీపమునందలి సంశయాత్మకమైన ప్రతి ప్రదేశాన్ని గాలించండి. మనకున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా అక్కడ సీతామాత జాడ మనకు లభిస్తుంది. ఒకవేళ అక్కడ కూడా సీతామాత జాడ లభించకపోతే ఆ లంకను దాటి ముందుకు సాగండి. వంద యోజనముల అనంతరం పుష్పితకము అని ఒక పర్వతము కనిపిస్తుంది. అది శోభాయమానంగా ఉంటుంది. అందు సిద్ధులు చారణులు సంచరించుందురు. దాని చుట్టూ అగాధమైన సముద్రం ఆవరించి ఉంటుంది. ఆ పర్వతం యొక్క శిఖరము బంగారు వర్ణంతో ప్రకాశించును. కానీ అవి కృతజ్ఞులకు, క్రూరులకు, నాస్తికులకు కనిపించవు. కావున ముందుగా ఆ పర్వతానికి ప్రణమిల్లి అక్కడ అన్వేషించండి. ఆ పుష్పతక పర్వతానికి పద్నాలుగు యోజనముల దూరములో సూర్యవంతము అనే శైలం కలదు. సూర్యవంతమును దాటిన వైద్యతము అనే పర్వతం వస్తుంది. ఓ వానరోత్తములారా, అచట రుచికరములైన ఫలపుష్పాదులు కందమూలాదులు లభించును. అక్కడ మీరు సీతామాతకై అన్వేషణ సాగించండి. అనంతరము మీరు కుంజరము అను పర్వతమును చేరుదురు. ఆ గిరిపై అగస్త్యముని కొరకు విశ్వకర్మ నిర్మించిన భవనము కలదు. అక్కడ కూడా సీతామాత కోసం గాలించండి. కుంజరమును దాటిన పిదప భోగవతీపురము అందు మహాప్రాజ్ఞుడు సర్పరాజైన వాసుకి నివసిస్తాడు. ఆ భోగవతీపురము కోరలు గల భయంకరమైన విషసర్పాలచే రక్షించబడుతుంది. కావున మీరు జాగ్రత్తగా అన్వేషించండి. భోగవతీపురము దాటిన పిదప వృషభాకృతిలో వచ్చు పర్వతమే వృషభ పర్వతం. అది వివిధ రత్నములతో తొలతూగుచుండును. అక్కడ అనేక చందనములు, చందన వనములు అగ్నివలే తేజరిల్లుచుండును. వాటిని రోహితులు అను గంధర్వులు రక్షిస్తూ ఉంటారు. కావున వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తాకరాదు. శైలూఘుడు, గ్రామణి, శిగ్రువు, సుభ్రువు, భూభ్రువు అనే ఐదుగురు గంధర్వు ప్ర ప్రభువులు ఆ గిరిపై నివసిస్తారు. ఆ వృష వృషభగిరి దాటిన తర్వాత భూమి యొక్క సరిహద్దుకు వచ్చేసామా అని అనిపిస్తూ ఉంటుంది. అక్కడ సూర్యచంద్రాది తేజస్సుతో వెలుగొందే పుణ్యపురుషులు నివాసం ఉంటారు. ఇంకా దారిలో వచ్చు అన్ని ప్రదేశముల్లోనూ సీతామాత జాడను వెతకండి. నేను విధించిన గడువు లోపల వచ్చి ఎవరైతే నేను సీతామాతను చూశాను అని ముందుగా నాకు చెప్పెదరో వారు నాతో సమానముగా భోగభాగ్యములు అనుభవించెదరు మరియు నాకు ఆత్మబంధువుగా ఉంటారు. చివరిగా మిత్రులారా, వానర శ్రేష్ఠులారా, మీరు సద్వంశమును పుట్టినారు, సాటిలేని బలపరాక్రమములు కలవారు, ఉన్నత గుణ సంజాతులు. కావున మీరు జానకీమాత అయిన సీతామాత జాడ తప్పక కనుగొనగలరు. ఇది అందుకు తగిన ప్రయత్నములు ఈ క్షణం నుంచే ప్రారంభించండి అని పలికాడు సుగ్రీవుడు.
జై శ్రీరామ్.